కొత్త పాలక వర్గాలు, సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారం. కొత్తగా ఎన్నికైన పన్నెండు వేల ఏడు వందల రెండు మంది సర్పంచులు, పన్నెండు వేల ఏడు వందల రెండు మంది ఉప సర్పంచులు, ఒక లక్ష పదకొండు వేల ఎనిమిది వందల మూడు మంది వార్డు సభ్యులు బాధ్యతలు చేపట్టారు. మండల పరిషత్ అధికారులు, గ్రామ కార్యదర్శులు వారితో ప్రమాణం చేయించారు. పలుచోట అట్టహాసంగా కొత్త బాధ్యతలు చేపట్టిన ప్రజాప్రతినిధులకు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి సీతక్క, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ వేరువేరు ప్రకటనలో శుభాకాంక్షలు తెలిపారు. బాధ్యతాయుతంగా పనిచేయాలని, స్వతంత్ర ప్రభుత్వ పరంగా పూర్తిస్థాయిలో సహకరిస్తామని సీతక్క పేర్కొన్నారు. గ్రామాల్లో ప్రజారోగ్య పరిరక్షణ బాధ్యత స్థానిక పాలక వర్గాందేనని, పారిశుధ్యం, స్వచ్ఛమైన త్రాగునీరు సరఫరాపై ప్రత్యేక శ్రద్ధ చూపించాలని చెప్పి సూచించారన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అందరూ కూడా అందరూ కూడా దీనికి సంబంధించి రావడం అయితే రా జరిగిందనమాట. సో ఇది మనకు ప్రజెంట్ కొత్త సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు అందరూ వచ్చేసారు రాష్ట్ర వ్యాప్తంగానే. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను.